బెస్ట్ పాలసీ అంటే ఈరోజు తమిళనాడులో సార్ అన్నల్ అంబేద్కర్ స్కీమ్ అనేటటువంటి ఒక స్కీమ్ ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము investment subsidy thirty five percent for male, forty five percent for female already మన పాలసీలో ఉంది. అయితే అక్కడ స్టాలిన్ గారు అన్నారు, బెస్ట్ ఇంకా ఏం చేయగలుగుతాం అంటే దాన్ని రివర్స్ చేయండి సార్ అన్నారు. అంటే వీళ్ళు మనకు బ్యాక్ ఎండ్ లో ఇస్తున్నారు, సో దాన్ని ఫ్రంట్ ఎండ్ లోకి తమిళనాడు గవర్నమెంట్ మార్చింది. ఎందుకంటే ఫైనాన్షియల్ గా ఏదైతే ప్రాబ్లం ఉంటుందో షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకి ఈ యొక్క మార్జిన్ మనీ కింద ఈ thirty five percent front end subsidy రావడం వల్ల అది నేరుగా బ్యాంకుకి ఇస్తారు. బ్యాంకు నుంచి hundred percent payment machinery suppliers కానీ ఇతర సప్లయర్స్ కానీ పోతుంది జరుగుతుంది. సో ఈ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత చాలా మంది ముందుకు రావడం జరిగింది. ఒకటేసారి సుమారు ఒక రెండు వందల కోట్ల రూపాయలు గత ఆరు నెలల క్రితం విడుదల చేస్తే ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఈరోజు ఇప్పటికి డిస్బర్స్మెంట్. సో ఆ విధంగా ఫ్రంట్ ఎండ్ సబ్సిడీగా మార్చగలిగితే చాలా గొప్పగా ఉంటుంది సార్, ఆదర్శవంతంగా ఉంటుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ గతంలో పాలసీలో డెబ్బై ఐదు లక్షలు ఉంది సార్, దాన్ని ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. ఎందుకంటే ఆ రోజుల్లో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ గొప్ప, కానీ ఈ రోజుల్లో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది అది పెద్ద గొప్ప విషయం కాదు. దాన్ని వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ వరకు కూడా పెంచగలిగితే బాగుంటుందని చెప్పి మా యొక్క సూచన సార్. అదేవిధంగా ఏదైతే ల్యాండ్ లో రిబేట్ థర్టీ త్రీ పర్సెంట్ అని చెప్పడానికి ఉన్నది సార్, కానీ దాని యొక్క slab ten percent ten lakhs is the highest. అంటే చెప్పుకోవడానికి ఏమో థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, ఎవరైనా చూస్తే ల్యాండ్ రిబేట్ లో థర్టీ త్రీ పర్సెంట్ అంటారు, దాని విలువ ఎంత అంటే ten lakhs is the cap limit. So దాంతో ఏమైతుంది, నేను రెండు కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ఒక ప్లాట్ తీసుకుంటే అది పది లక్షల రూపాయలు డిస్కౌంట్ దొరుకుతుంది. చెప్పుకునేకేమో thirty three percent thirty three percent point three percent. So దీన్ని రియల్ థర్టీ త్రీ పర్సెంట్ గా చేయగలిగితే బాగుంటుంది అనేది మా యొక్క సూచన సార్. అదేవిధంగా జనరల్ ఎంఎస్ఎంఈకి సంబంధించి ఏదైతే ఇండస్ట్రియల్ ప్లాట్స్ అన్ని కూడా చాలా పెద్ద పెద్ద సైజులో ఉంటాయి. సో పెద్ద సైజు ఉన్నప్పుడు చిన్న పరిశ్రమ పెట్టే వారికి అంత పెద్ద divide sub divide sub divide చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మా సూచన ఏంటంటే ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్కి వెళ్ళి చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ప్లాటింగ్ అనేది చిన్న సైజెస్ కూడా చేయాలి. ఆ చిన్న సైజ్ ప్లాటింగ్ కి చాలా డిస్కౌంట్ రేట్ లో ఉండాలి. ఎందుకంటే నేను స్టార్ట్అప్ ని ఒక న్యూ పరిశ్రమ పెడుతున్నాను, అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ లో మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఉంది ఆ రేటు. సో మీరు దాన్ని రివైజ్ చేయండి. అదేవిధంగా చిన్న సైజ్ ప్లాట్ తీసుకున్న వాళ్ళకు తక్కువ రేటులో, పెద్ద సైజ్ పెట్టే వాళ్ళు పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ రేట్ పెట్టినా కానీ సరిపోతుంది. కాబట్టి నేను వాళ్ళకి ఎక్కువ పెట్టమని నేను సూచించాను, కానీ మాకు మాత్రం తక్కువ పెట్టమని చెప్పి ఇంట్రెస్ట్ సబ్సిడీ ఏదైతే ఉందో సార్, ఆ ఇంట్రెస్ట్ సబ్సిడీ కూడా చాలా సపోర్టివ్ సిస్టమ్. దాన్ని రెగ్యులర్ బేసిస్ మీద కంపల్సరీ ఎవ్రీ సిక్స్ మంత్స్ కి విడుదల చేసే విధంగా గైడ్లైన్స్ ప్రిపేర్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే interest subsidy three years four years arrears ఉండేటటువంటి పరిస్థితి కాబట్టి దాన్ని ఆన్ రెగ్యులర్ బేసిస్ గా చేస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఉద్దేశం సార్.